చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన జౌళి శాఖ అధికారులకి, నా ముందున్నటువంటి చేనేత కళాకారుల కుటుంబాల సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి చేనేత కళాకారులకి 180 మంది క్లస్టర్స్ అవగాహన, చేనేత కళాకారుల అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారకులు నర్సరావుపేట పార్లమెంటరీ నేత శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు. గత ప్రభుత్వంలో 2023 సంవత్సరంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి మా నాయకులు కొంతమంది లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని చేనేత కళాకారుల యొక్క సమస్యల్ని వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గంలో పట్టణంలో 98 మంది పైగా చేనేత కళాకారులు ఇటువంటి క్లస్టర్స్ కావచ్చు, వాళ్ళకి ఇవన్నీ అవసరాలు ఉన్నాయని చెప్పేసి లావు శ్రీకృష్ణదేవరాయలకి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు పెద్ద మనసు చేసి ఈ చిలకలూరిపేటలోనే కాదు, పల్నాడు ప్రాంతంలో చేనేత కళాకారులు ఎంతమంది ఉన్నారు, వారి యొక్క అవసరాలు ఏంటి అని వారు 2 నెలల పాటు కష్టపడి తిరిగి ప్రతి ఊరు, ఈ పల్నాడు ప్రాంతం ప్రతి ఊరు తిరిగి చేనేత కళాకారుల క్లస్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కలిసి 4 కోట్ల రూపాయల పై చిలుకు 400 మందికి లబ్ధి చేకూరే విధంగా సహాయం చేసినటువంటి ముందుగా శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి చిలకలూరిపేట జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో చిలకలూరిపేట శాసనసభ్యులుగా ఉన్నటువంటి మాజీ మంత్రి విడదల రజని లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి ఎక్కడ పేరు వచ్చిందో, జనసేన పార్టీకి ఎక్కడ పేరు వచ్చిందో అని ఒక రాజకీయ అధికారిగా ఆలోచించి గత 2 సంవత్సరాలుగా ఈ కేంద్రం ఇచ్చే నిధుల్ని రానివ్వకుండా చేనేత కళాకారులకి ఇబ్బంది గురి చేయడం జరిగింది. కానీ మీ యొక్క అందరి యొక్క కృషితో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క నేతృత్వంలో, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క ఆధ్వర్యంలో కేంద్రం నుంచి 400 మంది పైగా లబ్ధిదారులకి ఈ విధంగా రావటం, వారికి పార్టీలకి అతీతంగా వైసీపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఎటువంటి పార్టీలు చూడకుండా ప్రతి లబ్ధిదారులకి కేంద్రం నుంచి ఇచ్చే ప్రతి ఒక్కటి చేరాలనే దృఢ సంకల్పంతో ఈరోజు చిలకలూరిపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు, లావు శ్రీకృష్ణ గారు కావచ్చు, కూటమి పార్టీలు మేము అందరం పనిచేయడం జరుగుతుంది. ఎవరో మన ఇద్దరు ముగ్గురు ఇద్దరు క్లస్టర్స్ లబ్ధిదారులు వైసీపీ ఉన్నారని చెప్పడం జరిగింది. ఉదాహరణ గణపవరంలో గంగా సీనన్నే వైసీపీ ఉన్నప్పటికీ ఎవరైతే లబ్ధి చేకూర ప్రతి ఒక్కరికి ఇవ్వండి అని చెప్పినటువంటి గంగా సీను కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే లబ్ధిదారుల్ని పార్టీలు చూడదు, కూటమి ప్రభుత్వం పార్టీలు చూడవు. తల్లికి వందనము 67 లక్షల మంది పైగా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తల్లికి వచ్చినాయి అంటే అది ఘనత ఎన్డీఏ కూటమిది, నారా లోకేష్ బాబు గారు.
అదేవిధంగా 3000 పెన్షన్ని 4000 రూపాయలు పెంచి ప్రతి ఒక్కరికి ఈరోజు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఈరోజు లబ్ధిదారులు చేకూరుస్తుందంటే ఆ ఘనత కూడా ఎన్డీఏ కూటమిది, నారా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, నారా లోకేష్ గారు. అటువంటి నాయకత్వంలో చిలకలూరిపేట నియోజకవర్గం ప్రత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు, లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, మేము పార్టీని చూడడం, ప్రతి ఒక్కరికి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో చేనేత కళాకారులు ఉన్నారో వారి యొక్క జీవనశైలి మెరుగుపరచడానికి ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి సారథ్యంలో 2014 నుంచి 2019 మంత్రిగా ఉన్న టైంలో చేనేత కళాకారులకి క్లస్టర్స్ భవనం గణపవరంలో 11 సెంట్లు, 10 సెంట్లు, బహుశా 10 సెంట్లలో మంచి భవనం నిర్మించాలని ఆ రోజు ఆయన స్థలం కేటాయిస్తే ఈ రాజకీయ అజ్ఞాని ఎవరైతే వైసీపీలో పనిచేసినటువంటి మంత్రి, మాజీ మంత్రి విడదల రజని పోత మన రాజాపేటలో 10 కుటుంబాలు చేనేత కళాకారులు లేని కుటుంబాలు ఉన్నటువంటి రాజాపేటలో ఆ భవనం నిర్మించడం జరిగింది. దానిలో కూడా చేనేత కళాకారులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిలో ఎంతో అవినీతి జరిగిందని మాకు చెప్పడం జరిగింది. ఈ సభాముఖంగా ప్రత్తిపాటి పుల్లారావు గారికి దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి అవినీతిని బయటపెట్టి ఎవరైతే అవినీతి చేశారో వారిని కఠినంగా శిక్షించాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి చేనేత కళాకారులకి గుర్తించి చేనేత కళాకారుల విభాగాన్ని ఏర్పాటు చేసినటువంటి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. చేనేత కళాకారులు అంటే ఎంతో అమితమైన గౌరవం, ప్రేమ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి. అటువంటి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయకత్వంలో, ప్రత్తిపాటి పుల్లారావు గారు, శ్రీకృష్ణదేవరావు గారి నాయకత్వంలో ఈరోజు మీ అందరి యొక్క మీ భవిష్యత్తు కోసం ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మీరు కూడా రానున్న కాలంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి ఎన్డీఏ కూటమికి మీ మద్దతు తెలపాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.